12 కిలో చికెన్ అండి. మన చికెన్ కుర్మాకి తీసుకొచ్చాం. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్గా శుభ్రంగా కడిగేసుకుందాం. చికెన్ కుర్మా చేస్తున్నాం. నేను ఓ పావు కిలో ఎండు కొబ్బరి, పావు కిలో జీడి నూక, ఒక పావు కిలో నువ్వులు కూడా వేస్తున్నాను, తెల్ల నువ్వులు. 1 కిలో టమాటాలు కూడా వేస్తున్నానండి. ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకుందామండి, మెత్తగా పేస్ట్ చేసుకుందాం. 10 కిలోల బిర్యానీ రైస్ చేస్తున్నానండి. దానికి 1.5 కేజీ ఆయిల్ తీసుకున్నా. ఇప్పుడు రా స్పైసెస్ వేద్దామండి. వెంటనే కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర, కొద్దిగా టమాటాలు కూడా వేసానండి. ఆ పక్కన ఉంటుంది. ఇందులోనే జీడిపప్పు కూడా వేద్దాం. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను.
కొద్దిగా గరం మసాలా కూడా వేస్తున్నాం. మనం వేసిన మొత్తం పదార్థాలన్నీ బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు 10 కిలో రైస్కి ఎసురు పోసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు చికెన్కి తాలింపు పెట్టుకుందామండి. 1 కేజీ ఆయిల్ వేస్తున్నాం. బటర్ కూడా వేస్తున్నానండి. రా స్పైసెస్, ఉల్లిపాయల్ని ఒక 5 నిమిషాలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం ఒక 2 నిమిషాలు. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇప్పుడు మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇట్రా ఎసరు బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాం. ఓ నాలుగుదే. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి మూత పెట్టేసి. చూసారు కదండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది. కొద్దిగా పుదీనా వేసుకొని ఇప్పుడు రైస్ని దమ్ము పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాలు దమ్ము పెట్టేసుకుందాం.
అబ్బాయిని పిలవనా?
ఇస్తరాకులు ఆడేసాడు వీడు. చూసారు కదండి, ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. నేను చిన్నపిల్లలకు పెట్టేది కాబట్టి కొద్దిగా తక్కువే వేస్తున్నాను. ఇప్పుడు పెరుగు కూడా వేసుకుందామండి.
అగో దాని మీద పెట్టుకో, రైస్ గిన్నె మీద, ఆ వెయిట్ కోసం.
సాల్ట్ కూడా వేసుకుందాం. ఆ పెరుగు చట్నీకి ఆ బకెట్లు ఎద్దురా. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందామండి. కొద్దిగా కస్తూరి మెంతు, చికెన్ అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. ఇప్పుడు మనం కొబ్బరి, నువ్వులు, టమాటాలు, జీడిపప్పు మొత్తం కలిపి మిక్స్ చేసుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసేద్దాం. మన చికెన్ కుర్మా అద్భుతంగా ఉందండి. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మన రైస్ని దమ్ము తీసేద్దాం. చూశారు కదండి, మన బిర్యానీ రైస్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది. మనకు చికెన్ కుర్మా కూడా రెడీ అయిపోయిందండి, బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఇప్పుడు మన పెరుగు చట్నీకి 7 లీటర్ల పెరుగు తీసుకున్నామండి. దానిలోకి 2 కేజీల ఉల్లిపాయ ముక్కలు, ఒక 50 గ్రాముల పచ్చిమిర్చి, ఒక అరకట్ట పుదీనా, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకుంటే మన పెరుగు చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మాకు యూట్యూబ్లో వచ్చిన మనీతోనే చేసామండి. మాకు గార్డెన్స్ 4th లైన్లో వికలాంగుల హాస్టల్ అనేది ఒకటి ఉందండి. అక్కడ వాళ్ళందరికీ పెట్టడం కోసమని మా యూట్యూబ్ మనీతో చేసాము. లాస్ట్ మంత్ కూడా చేసామండి, అదేవిధంగా ఈ మంత్ కూడా చేసాము. చూస్తున్నారు కదండి, మా యూట్యూబ్ మనీని అయితే మేము ఇలాగా మాకు తోచినంత ఇదిలో ఇలా పిల్లలకి కానీ మామూలుగా పెద్దవాళ్ళు ఎవరైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళకి కానీ పెట్టడం అయితే జరుగుతుందండి.
చూసారు కదండి, వంట అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడికి వచ్చి ఇలా అయితే అందరికీ వడ్డించామండి. ఇంకా పిల్లలు రావాల్సి ఉందంటండి, 2:30కు వస్తారంట. అందుకని చెప్పేసి ఇక్కడ ఇప్పుడు ఉన్న వాళ్ళ అందరి వరకు పెట్టేసాం. మిగిలినవన్నీ వాళ్ళకి వేరే గిన్నెల్లో వేసేసి అక్కడే పెట్టేసి వచ్చేసామండి. వాళ్ళు వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పేసి. ఇదండి మేము ఎంతో కష్టపడి యూట్యూబ్లో వీడియోస్ చేసి ఆ డబ్బులతో మేమైతే ఇలా చేస్తున్నామండి. కానీ ప్రతి ఒక్కరు చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. మీ హస్బెండ్ చూడండి ఎంత గలీజ్గా ఉన్నాడో, ఆ హ్యాండ్స్ చూడండి అలా ఇలా అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. 30 ఇయర్స్ నుంచి వర్క్ చేసిన అట్లా వేడి గిన్నెలు అవన్నీ పట్టుకొని వంట చేసేవాళ్ళు వాళ్ళు చూసారు కదండి ఎలా ఉంటుందో పొయ్యి దగ్గర. మరి ఇట్లా చేసే వాళ్ళ హ్యాండ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. నేను లాస్ట్ టైం కూడా ఇలాగే చెప్పానండి, కానీ మళ్ళీ మళ్ళీ అవే కామెంట్స్ పెడుతున్నారు. నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ పెడుతున్నారండి. ప్లీజ్ అండి, అలా మాట్లాడమాకండి. మరి చేతనైతే ఎంకరేజ్ చేయండి, అంతేగాని ఇట్లా నెగిటివ్ కామెంట్స్ పెట్టి మమ్మల్ని మాత్రం బాధ పెట్టొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.